గణతంత్ర దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని కేరళ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో కల్చరల్ ప్రోగ్రాం నిర్వహించారు. చిన్నారులు దేశభక్తి పాటలపై చేసిన నృత్యాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ అల్లె శైలేందర్, ప్రిన్సిపల్ బుర్ర రాజేందర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
రూపేదైనా తీరేదైనా దారేదైనా, రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి వరసైనా కాకుండా, ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఋషిముని జనము దేవత గణము, వేద జ్ఞానమై వెలసిన వనము. ఋషిముని జనము దేవత గణము, వేద జ్ఞానమై వెలసిన వనము. రామాయణము మహాభారతం, రామాయణము మహాభారతం, భాగవతము చూపిన పథము, సకల జనుల సుఖ జీవనయానం. ఇది విలువల మని.